ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క ప్రోత్సాహంతో వారు చూపించినటువంటి బాటలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి సంస్థ ఆచార్య భరద్వాజ సేవా సంస్థ. ఈ సంస్థ వారు ఇరవై రెండు సంవత్సరాలుగా సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం మండలాలలో రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలను చేపడుతూ ఉన్నారు. దాంట్లో మొట్టమొదటిది నేత్రదానం. ఈ నేత్రదానంలో భాగంగా చనిపోయిన వారి యొక్క కార్నియాను తీసుకొని మోడర్న్ ఐ హాస్పిటల్ వారి యొక్క సహకారంతో చూపు లేని వారికి కంటి చూపును ప్రసాదించడం అనేటువంటిది జరుగుతుంది. దాంట్లో ఇప్పటి వరకు నాలుగు వందల అరవై ఏడు మంది కార్నియాలను తీసుకొని తొమ్మిది వందల ముప్పై నాలుగు మందికి కంటి చూపును ప్రసాదించడం జరిగింది. అలాగే సూళ్లూరుపేటలో ఎస్టీ పాఠశాలను దత్తత తీసుకొని ఆ పాఠశాల విద్యార్థులకు పుట్టినరోజు వేడుకలు, పండుగలను నిర్వహించడం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. వాళ్ళకి షూసు, బ్యాగులు, పుస్తకాలు వీటినన్నింటినీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వారు నోట్ పుస్తకాలని ఇవ్వడ ఇవ్వక ముందు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు ప్రతి గవర్నమెంట్ పాఠశాలకి కూడా నోట్ పుస్తకాలని అందజేయడం జరిగింది. ఇంకా ఈరోజు ముఖ్యంగా పదవ తరగతిలో ఐదు వందల కంటే ఎక్కువ మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ మూడు మండలాలలో కూడా మండల స్థాయిలో, పాఠశాల స్థాయిలో ప్రథమ, ద్వితీయ స్థానాలు గెలుపొందినటువంటి వారికి ఐదు వేల నూట పదహారులు, నాలుగు వేల నూట పదహారులు, మూడు వేల నూట పదహారులే కాకుండా ఐదు వందల పైగా విద్యార్థులు ఎవరైతే సాధించారో వాళ్ళందరికీ కూడా వెయ్యిన్ని నూట పదహారులని ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు అందించడం జరిగింది. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఆ గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం. ఇటీవల కాలంలో ఉచ్చూరు గ్రామంలో రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయినటువంటి ఒక యువకుడి కుటుంబానికి వాళ్ళ సంస్థ తరఫున సహాయం చేయడం జరిగింది, పదివేల రూపాయలని. ఆ కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వికలాంగులుగా పరిగణించడం జరిగింది. వాళ్ళకి సంస్థ వాళ్ళు సహాయాన్ని అందించారు. అలాగే రిపబ్లిక్ దినోత్సవం రోజు పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలను నిర్వహించి వాళ్ళకి కూడా ప్రోత్సాహకాలను అందించారు. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం వాళ్ళు నిర్వహించినటువంటి స్పేస్ వీక్ సందర్భంగా నిర్వహించిన క్విజ్ పోటీలలో సూళ్లూరుపేట బాలికల ఉన్నత పాఠశాలలో విజయం సాధించినటువంటి విద్యార్థులకి కూడా ప్రోత్సాహకాలను ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ సంస్థ వాళ్ళు ఇంకా ముందు ముందు ఇటువంటి సేవా కార్యక్రమాలను ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వచ్చే సంవత్సరం నుంచి తొంభై శాతం మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థులకి, అంటే ఐదు వందల నలభై పైన వచ్చినటువంటి విద్యార్థులకి ప్రోత్సాహకాలను ఇవ్వాలని వీళ్ళు భావించారు. అలాగే కేవలం విద్యలోనే